దేవుని నామమునకు స్తోత్రములు. ఈనాటి ధ్యానాంశము ఫలించే చెట్ల యొక్క నిర్ణయము. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనము. ఇటు అటు ఊగడం ఫలించే చెట్లకు లేదంట, మిగిలిన చెట్లకు ఉన్నాయి. ముండ్ల చెట్లు కోరుకున్నాయి. చెట్లన్నీ సమావేశమే రాజును కోరుకున్నాయంట. చెట్లకి చెడ్డ ఆలోచన వచ్చింది. మాకు నాయకుడు రాజు కావాలని తీర్మానం తీసుకొని అడవికి వెళ్ళి ఒలివ చెట్టుతో, నీ స్థాయి వేరు, నీ ఆయుష్కాలమైన, నీవిచ్చే తైలమైన, తుఫాన్లకు ప్రళయములకు ప్రథమ స్థానము నీదే, అత్యధిక స్థానము నీదే. అందుకే నీవు రాజువై నాయకుడివై మమ్మల్ని ఏలుబడి చేసి ఇటు అటు ఊగు అన్నాయంట. అంటే వెంటనే ఒలివ చెట్టు, ఆహా ఏమి భాగ్యం, దేవుని కృపను బట్టి ఆయన పనిలో నమ్మకం ఉన్నందున ప్రభు నాకు ఇచ్చిన సౌభాగ్యము అని తలంచుచున్నాను. మీ గౌరవమునకు మీ నమ్మకమునకు నేను మీకు శిరస్సు వంచి నమస్కరించుచున్నాను, వందనములు అనలేదట. చిచి, నేను దేవునికి మానవులకు మానవులను సన్మానించడము, నా తైలమును ఇచ్చుట మాని మీపై నాయకుడినై అటు ఇటు ఊగడము ఊగడము నాకు వచ్చేదనా అని అన్నాయంట. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం ప్రకారం. ఆ విధముగా అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి అంజూరపు చెట్టుతో కూడా అడిగినప్పుడు, నా మాధుర్యమును నా మంచి ఫలం నేను ఇయ్యక మానుదునా అని అవి కూడా ఇష్టపడలేదట రాజుగా ఉండడానికి. తర్వాత ద్రాక్షవల్లి దగ్గరికి వెళితే ద్రాక్షవల్లి కూడా దేవునిని మానవుని సంతోషపెట్టి నా ద్రాక్షారసమును నేను ఇవ్వక చెట్ల మీద రాజునై ఉండి అటు ఇటు ఊగడం నాకు ఇష్టం లేదు అని ఖచ్చితంగా చెప్పినాయి అంట. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటంటే, ఒలివలు నలిగిపోతేగా నలిగిపోతే గానుగులో రుబ్బబడితే తప్ప తైలం రాదు. ద్రాక్షలు కాళ్ళ చేత త్రొక్కబడితేనే కానీ ద్రాక్షారసం రాదు. అంజూరపు ముద్ద నూరబడితే తప్ప ఔషధము రాదు. మరి మొట్టమొదటిగా ఊగడాన్ని వద్దని, మొట్ట మొట్టమొదటి స్థాయిలో ఉన్న వాటిని ఊగడానికి వద్దని నలిగడానికి, రుబ్బబడడానికి, పచ్చడిగా అయిపోవడానికి కోరుకుంటున్నారు. ఏమిటి ఈ మూడు చెట్లు? నలిగిపోవడాన్ని కోరుకున్నారు. అటు ఇటు ఊగే సేవా చీవతు వద్దనుకున్నాయి. ఏం చేస్తావు, ఊగుతుంటావు ఈ చెట్లన్నీ? ఈ ఇలాంటి చెట్ల పేరు ముండ్ల తుప్పలు. ముండ్ల తుప్పలైతే అన్నాయి, మంచిది, మమ్మను ఎన్నుకున్నందుకు తప్పకుండా మేము నాయకులముగా మీ మీద అటు ఇటు ఊగిదము, లేదంటే చీల్చివేసేదము అన్నాయట. ఇటు అటు ఊగితే చీల్చి చీలిపోవడమేగా శరీరము. ప్రేమ వస్తే చంపేస్తాయి, కోపం వస్తే నరికేస్తాయి, కష్టం వస్తే చీల్చి పడేస్తూ ఉంటాయి. ఎప్పటికీ చావే ముళ్ళ మొక్కలతోటి. ప్రేమ, కోపము అన్నీ కూడా వాటితోటి చావే. ముండ్ల తప్పులు మీరు నన్ను కోరుకొని నాయకుడిగా పెట్టుకుని బ్రతికిపోండి, లేకపోతే చీల్చివేస్తాను. కోరుకున్న ముండ్లు చేసేది లే చేసేది అదేగా. ముండ్లు ఊగితే చీల్చడమేగా, పరిమళ వాసన రాదుగా, తైలములు రావుగా, వీపు చీరడమేగా.
ఊగడం వీ వీపు గే గీరడం మాత్రము తప్పదు. వ్యర్థముగా ఊగే బ్రతుకు మనకి వద్దు. మనము కానీ ఇటువంటి ఏదైనా పోస్ట్ మనకు అడిగితే మాత్రము ఇటువంటి కాకుండా దేవుని గురించి ఏదైనా పని చేయడానికి మనం ఇష్టపడాలి. అందుకే ఈ లోకపు అధికారాలు కానీ పదవులు కానీ మనం కోరుకోకుండా దేవుని సేవలో ఉండడానికి ప్రయాసపడడానికి దేవుడు ఈ యొక్క చెట్ల ద్వారా విలువైన చెట్లు, మనుషులకి దేవునికి ఇష్టపడిన త్యాగం చేసిన చెట్లు, ఉపయోగకరమైన చెట్లన్నీ కూడా వద్దనుకున్నాయి. ఎందుకు పనికిరాయని ఊగే చెట్లు, ముండ చెట్లు రాజుగా ఉండడానికి ఇష్టపడ్డాయి. కాబట్టి మనము ఏ విధంగా ఉండాలి, దేవుడు మంచిగా ఒక ఉపమాన అలంకారంగా చెట్ల ద్వారా మనకు నేర్పించినందుకు వేలాది స్తోత్రం రండి. ఆమె.